మనం సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయినటువంటి చాణక్య నీతి గురించి చాలా నేర్చుకుంటూ ఉంటాం. అసలు ఈ చాణక్యుడు ఎవరు అనే దాని గురించి మీకు వివరణ తెలియజేస్తాను. మౌర్య చక్రవర్తికి మంత్రిగా పనిచేసిన చాణక్యుడు పండితుడు. ఆనాటి అఖండ భారత సార్వభౌమత్వానికి ముప్పు లేకుండా చేయగలిగిన మేధావి చాణక్యుడు. కుటుంబంలో ఒకనిగా, సమాజంలో ఒక సభ్యునిగా, ఒక పాలకునిగా, పాలకవర్గ సభ్యునిగా అనుసరింపవలసిన కర్తవ్యాలు, పాటించవలసిన నియమాలను తెలియజేశాడు. రాజ్యపాలన, ప్రజల సుఖ సంతోషాలు, మనిషి నడవడిక అనేక విషయాలను వివరిస్తూ చాణక్యుడు నీతిశాస్త్రం రచించాడు. నేటి సమాజానికి ఉపయోగపడే అనేక విషయాలు తెలియజెప్పాడు. వీటిని చాణక్య నీతి అంటాం. కొంతమంది ఎటువంటి విషయాలు ఎవరితో పంచుకోకూడదో తెలియక ఇబ్బంది పడితే, మరికొందరు అందరూ మనవాళ్లే అని భావించి అన్నీ వారితో పంచుకుని తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారిని ఉద్దేశించిన తత్వవేత్త ఆచార్యుడు చాణక్యుడు చెప్పిన కొన్ని నియమాల గురించి ఈరోజు తెలుసుకుందాం. సర్వసాధారణంగా మనం చాలా విషయాలు బంధువులు, స్నేహితులతో పంచుకుంటాం. అయితే అలా పంచుకోవడం వలన ఏర్పడే తర్వాత పరిణామాల గురించి పెద్దగా ఆలోచించం. అయితే కొన్ని వ్యక్తిగత విషయాల గురించి ఎంత కష్టం వచ్చినా అందరితోనూ పంచుకోకూడదు. ముఖ్యంగా మనం ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ ఆర్థికంగా చితికిపోయినప్పటికీ మన బంధువులతోనూ, అయిన వారు ఎక్కడ అనుకున్న వారితోనూ బాధలు, కష్టాలు చెప్పుకుంటాం. అయితే అలా బంధువులతో మనం కష్టం గురించి చెప్పుకోవడం వలన వారు సహాయం చేయకపోగా బయటికి వెళ్ళి మన గురించి తక్కువ చేసి హేళనగా మాట్లాడతారని చాణక్యుడు చెప్పాడు. అందుకనే మనం మన వ్యక్తిగత సమస్యల గురించి అందరితో చెప్పకూడదు. గతంలో జరిగిపోయిన చేదు జ్ఞాపకాలు, మన వలన జరిగిన పొరపాట్లు, మన అనారోగ్య సమస్యలు, మన ప్రవర్తన గురించి, మన రహస్యాల గురించి ఎవరికీ ఎక్కువ చెప్పకూడదు. అలా చెప్పడం వలన అందరూ మనల్ని చిన్నతనంగా చూస్తారు. ఇప్పుడు స్నేహితులుగా ఉన్నవారు పరిస్థితుల ప్రభావంతో శత్రువులుగా మారితే మనం వారికి చెప్పిన రహస్యాలు తెలియడంతో మన గురించి మనల్ని తక్కువ చేసి అపహాస్యం చేయవచ్చు, లేదా అందరిలో మనల్ని తక్కువ చేసి కూడా మాట్లాడవచ్చు. ఇక కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు లేదా సమస్యలు ఉన్నప్పుడు కూడా వాటి గురించి బయట వారితో చెప్పకూడదు. కుటుంబంలోని సమస్యలను భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే కూర్చుని మాట్లాడుకోవడం వలన పరిష్కారం లభిస్తుంది. అపార్థాలు తొలగి సమస్యలు తీరుతాయి. అంతేగాని బయట కుటుంబ సమస్యలు పంచుకోవడం వలన భార్యాభర్తల బంధాన్ని బయట వారు తక్కువ చేసే అవకాశం కూడా ఉంది. కొన్నిసార్లు మన పొరపాటు ఉన్నా లేకపోయినా మనం అవమానాలు పడుతూ ఉంటాం. వాటి గురించి ఎవరితోనూ చెప్పుకోకూడదు. అలా చెప్పడం వలన మనల్ని ఓదార్చడానికి ముందు కొన్ని మంచి మాటలు చెప్తారు. పక్కకు వెళ్ళిన వెంటనే మన గురించి తక్కువగా, తప్పుగా మాట్లాడతారు. కొంతమంది రకరకాల కథలల్లి మన గురించి తప్పుడు ప్రచారం చేస్తారు. అందుకే అన్ని విషయాలు అందరితోనూ పంచుకోకూడదు. మనం మనసు తేలికగా అవుతుందని మనసులో విషయాలు బంధువులు, స్నేహితులతో పంచుకుంటాము. ఇంట్లో వారితో తప్ప ఎవరితోనూ చెప్పకూడని, అలా కాకుండా అందరినీ నమ్మి అన్ని విషయాలు అందరితోనూ పంచుకుంటే అది ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పిన సూచన. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.